మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ జరిగేటువంటి ప్రతి మాటను మరి మీ యొక్క కలంతో ఈ దేశానికే చూపేటటువంటి శక్తి మరి మనకే ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి మా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేపు జరగబోయే 19 నుండి 25 తారీఖు వరకు ఢిల్లీలో ఏదైతే మేము తీసుకున్నామో Delhi Avo Banjara వజావో నంగారా అంటే ఇందాక మా మాజీ మంత్రివర్యులు చెప్పినటువంటి మా Banjara వాళ్లకు కాశీగా పిలువబడే మహారాష్ట్రలో పౌరాదేవిలో నంగారా భవన్, ఆ మ్యూజికల్ మందిర్ని మరి స్వయంగా కేంద్ర ప్రభుత్వమే మోడీ గారు అంతా అంగరంగ వైభవంగా అద్భుతంగా నిర్వహించినటువంటి నంగారా భవన్. నంగారా అంటే అక్కడ మరి అక్కడ కొట్టేటువంటి నంగారాతో యావత్తు భారత అవనిలో ఉన్నటువంటి Banjara ప్రజలు మేలుకోవాలి. మరి ఇందాక చెప్పినట్టు మాకు ఈరోజు రిజర్వేషన్ ఇచ్చి 50 సంవత్సరాలు అయినప్పటికీ మరి ఆ తల్లి ఇందిరాగాంధీ గారి రుణం తీర్చడానికి మేము కూడా మరి మొన్ననే హైదరాబాద్ నడి ఒడ్డున మరి తన యొక్క విగ్రహానికి పూలమాల వేసి మరి నమస్కరించినాం. యావత్ ఈ భారత అవనిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క Banjara కుటుంబ సభ్యులు ఈ అణగారిన వర్గాలకు.